యాక్టర్ సాయికిరణ్ గారు ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. నువ్వే కావాలి మూవీతో తెలుగు సినిమాల్లోకి వచ్చిన ఆయన ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఎంతో గుర్తింపుని సంపాదించుకున్నారు. సాయికిరణ్ గత ఇరవై ఐదు సంవత్సరాలు అయింది యాక్టింగ్ ఫీల్డ్లో అడుగుపెట్టి. ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్, షోస్తో బిజీగా ఉన్నారు. గుప్పెడంత మనసు, పడమటి సంధ్యారాగం ప్రాజెక్ట్స్లో కూడా నటించారు. అయితే సాయికిరణ్ గారికి ఈ మధ్యనే పెళ్ళైన సంగతి తెలిసిందే. కోయిలమ్మ సీరియల్లో నటించిన స్రవంతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు సాయికిరణ్ గారు. ఇద్దరు క్యూట్ పేరనే చెప్పొచ్చు. ఇద్దరు పెళ్లి తర్వాత స్టార్మాలో భానుమతి సీరియల్లో కలిసి నటించారు. అయితే ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట ఇవాళ గుడ్ న్యూస్నైతే షేర్ చేసుకున్నారు. త్వరలోనే కొత్త స్క్వాడ్ మెంబర్ రాబోతుంది అంటూ సాయికిరణ్ గారు స్రవంతి పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్న విషయం సోషల్ మీడియాలో వాళ్ళ హ్యాపీనెస్ని అయితే షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు కంగ్రాచులేషన్స్ అంటూ కమెంట్ చేశారు ఈ జంటకి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.